Telangana Cabinet విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక రాష్ట్రాల్లో అనేక సమీకరణాలు మారిపోతున్నాయి. ఉన్న ఆరు ఖాళీల భర్తీకి ఏం చేయాలనే దానిపై ఢిల్లీ నుంచి హైదరాబాద్ గల్లీ వరకు తల పీక్కుంటున్న పరిస్థితి. ఆరుకు ఆరు ఖాళీలు భర్తీ చేయాలని కొందరు, నాలుగే భర్తీ చేస్తారని మరికొందరు విశ్వసిస్తున్నారు. ఎన్ని ఖాళీలు భర్తీ చేసినా మంత్రి అయ్యేదెవరనేది స్పష్టత లేదు. కేబినెట్ విస్తరణ రగడ ఇలా ఉంటే హోంశాఖ అప్పుడే పేచీ మొదలైంది. ప్రస్తుత హోంశాఖ ముఖ్యమంత్రి దగ్గరే ఉంది. విస్తరణ అంటూ జరిగితే హోంశాఖను కొత్త వారికి ఇస్తారని అనుకుంటున్నారు. హోంశాఖను ఆశిస్తున్న నాయకులకు సంకేతాలు అందాయో ఏమో కర్చీపులు వేయడం మొదలుపెట్టారు. మంత్రి అయ్యే యోగ్యం ఉందో లేదో కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాత్రం హోం హోం మంత్రిత్వ శాఖ తనదే అని చాలా ధీమాగా చెప్తున్నారు. విచిత్రం ఏంటంటే ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి సీనియర్ నేత ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అదే హోంశాఖను ఆశిస్తున్నారు. మధ్యలో బట్టి పేరు కూడా గట్టిగానే వినిపిస్తోంది. హోంశాఖ ఎవరికి ఇస్తారనేది హైకమాండే తేల్చేలా సమస్య ముదిరేలా కనిపిస్తోంది. ఇక్కడ ఇంకో అంశం కూడా పార్టీ వర్గాల్లో నలుగుతోంది. నిజామాబాద్ జిల్లా నుంచి సీనియర్ నాయకుడు సుదర్శన్ రెడ్డికి మంత్రిగా ఛాన్స్ ఇస్తే రాజగోపాల్ రెడ్డికి కష్టమనే వాదన ఉంది. అదే జరిగితే రాజగోపాల్ రెడ్డికి చీఫ్ విప్ ఆఫర్ చేయవచ్చని ఇక టాక్. దానికి రాజగోపాల్ రెడ్డి ఒప్పుకుంటారా అనేది ప్రశ్న. ప్రస్తుతం కేబినెట్ లో ఉమ్మడి నిజామాబాద్ నుంచి ఎవరికి ప్రాతినిధ్యం లేదు. బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి అవకాశం ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ మొదటి నుంచి పట్టుబడుతున్నారు. సుదర్శన్ రెడ్డికి దాదాపు ఒకే ఓకే అన్నట్లుగా ఢిల్లీ నుంచి లీకులు వస్తున్నాయి. అయితే ఇదే జిల్లా నుంచి జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు ఎస్సీ కోటాలో పెద్ద లాబీయింగే చేస్తున్నారు. లక్ష్మీకాంతారావు కాంగ్రెస్ హైకమాండ్ తో ఉన్న సన్నిహిత సంబంధాలు మేజర్ రోల్ పోషించవచ్చని అనుకుంటున్నారు. రాహుల్, ప్రియాంక గాంధీలతో లక్ష్మీకాంతారావు కుటుంబానికి చాలా సాన్నిహిత్యం ఉంది. ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి మరుసటి రోజు ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖార్గేతో భేటీ కావడం ప్రాధాన్యం సంతరించుకుంది. సుదర్శన్ రెడ్డి కోసమే రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా ఖార్గేతో కలిసి మాట్లాడినట్లుగా చర్చ జరుగుతోంది. అందుకే నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి, లక్ష్మీకాంతారావుల్లో ఎవరికి ఛాన్స్ దక్కుతున్నది పార్టీ వర్గాల్లో ఉత్కంఠ రేకెత్తొస్తోంది.
తెలంగాణ కేబినెట్ విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక రాష్ట్రంలో అనేక సమీకరణాలు మారిపోతున్నాయి. ఉన్న ఆరు ఖాళీల భర్తీకి ఏం చేయాలనే దానిపై ఢిల్లీ నుంచి హైదరాబాద్ గల్లీ వరకు తలపీక్కుంటున్న పరిస్థితి. ఆరుకు ఆరు ఖాళీలు భర్తీ చేయాలని కొందరు, నాలుగే భర్తీ చేస్తారని మరికొందరు విశ్వసిస్తున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతి దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్ గారు.
శివాని, సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఉగాది పండగకు మంత్రివర్గ కూర్పు జరగబోతోంది అని ఇంతకాలం నుంచి ఎదురు చూస్తున్నాం. సో మంత్రివర్గ విస్తరణకి సంబంధించి ఒక కీలకమైనటువంటి అప్డేట్ వచ్చింది. ఇక ఉగాదికి మంత్రివర్గ విస్తరణ ఉండబోతోంది. సో మూడో తేదీ రోజు మంత్రివర్గ విస్తరణ జరగబోతోంది అన్నటువంటి కొన్ని సంకేతాలు మాత్రం కేంద్రం నుంచి వస్తున్నాయి. సో ఇప్పటికే అటు మల్లికార్జున ఖర్గేతో, కేసీ వేణుగోపాల్తో ఇప్పటికే భేటీ, మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్తో ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి గాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని భేటీ కావడం జరిగింది. సో ఈ భేటీ అయినటువంటి క్రమంలో సో మంత్రులుగా కొత్తగా ఎవరు నియమించబోతున్నారు? సో ఇంకా ఆరు బెర్తులు ఖాళీగా ఉన్నాయి. దాంట్లో నాలుగు కేబినెట్ ర్యాంకులను భర్తీ చేసేందుకు ఇప్పుడు మాత్రం సుముఖత వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. సో వాటితో పాటు కొన్ని డిప్యూటీ స్పీకర్ పదవితో పాటు కొన్ని నామినేటెడ్ పదవులు కూడా ఈసారి నింపేటువంటి అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈ నలుగురు కొత్త మంత్రులు ఎవరు అన్నదాన్ని చూస్తే కనుక ఈ నలుగురికి దరిదాపు ఇరవై మంది ఆశావాహుల లిస్ట్ మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తోంది. సో ఎవరెవరు ఉండబోతున్నారు, ఎవరికి పదవి పదవి రాబోతుంది అన్నటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. దీంట్లో పాటు తెలంగాణ రాష్ట్రంలో మారినటువంటి రాజకీయ సమీకరణాలు ఏవైతే ఉన్నాయో సామాజిక సమీకరణాలు బేస్ చేసుకుని ప్రస్తుతానికి రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి, మనకు తెలిసినటువంటి విషయమే. అయితే దీంట్లో మరి ముఖ్యంగా మంత్రులుగా ఎవరెవరు ఉండబోతున్నారు, ఇప్పటికే దీంట్లో విజయశాంతి పేరు వినిపిస్తోంది, అద్దంకి దయాకర్ పేరు వినిపిస్తోంది, అటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు కూడా ప్రధానంగా వినిపిస్తోంది. వీళ్ళతో పాటు నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి, పి సుదర్శన్ రెడ్డి పేరు కూడా బోధన్ నియోజకవర్గానికి చెందినటువంటి శాసనసభ్యులు, ఆయన పేరు కూడా ప్రధానంగా వినిపిస్తోంది. అయితే ఇక్కడ కూడా ఇంకొక ట్విస్ట్ కనిపిస్తోంది. అటు జుక్కల్, అదే నిజామాబాద్ జిల్లా నుంచి జుక్కల్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి లక్ష్మీకాంతారావు పేరు కూడా ప్రధానంగా ఈసారి మంత్రివర్గంలో వినిపిస్తోంది. సో నిజామాబాద్ జిల్లా నుంచి ఇప్పటి వరకు కూడా మంత్రివర్గంలో ఎవరు లేరు. అసలు మంత్రి మంత్రిత్వ శాఖ నిజామాబాద్ జిల్లాకు లేదు, అటు రంగారెడ్డి కూడా లేరు, అటు ఆదిలాబాద్ కూడా లేరు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఎవరెవరికి ఈ నాలుగు స్థానాల్లో ఎవరిని కేటాయించబోతున్నారు, ఎవరిని నింపబోతున్నారు అనేది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఒకవేళ విజయశాంతి విషయం తీసుకుంటే కనుక ఎక్కడ అకామిడేట్ చేయగలుగుతారు? విజయశాంతి వరంగల్ జిల్లాకు చెందినటువంటి ఆ వరంగల్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. సో వరంగల్ జిల్లా ఏటూరు నాగారం ఏటూరు నాగారం సంబంధించినటువంటి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ స్వగ్రామం కూడా ఏటూరు నాగారం ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఇట్లా నేపథ్యంలో వరంగల్ జిల్లాకి కేటాయిస్తే కనుక ఖచ్చితంగా ఇప్పటికే అక్కడ ఇద్దరు మంత్రులు ఉన్నారు, సీతక్క ఉన్నారు, అటు కొండా సురేఖ కూడా ఉన్నారు. సో విజయశాంతికి కేటాయిస్తే కనుక మళ్ళీ జిల్లా డిస్టర్బ్ అయ్యేటువంటి అవకాశం ఉంది, లేదంటే హైదరాబాద్ నుంచి ఏమైనా తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయా అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. బట్ అట్లాంటి అవకాశాలు మాత్రం ప్రస్తుతానికి ఈ సమీకరణాలు చూస్తే మాత్రం విజయశాంతికి అవకాశం లేకపోవచ్చు అనేది మాత్రం కనిపిస్తుంది. ఇక అద్దంకి దయాకర్ పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి, అట్ the same time ఆయన తుంగతుర్తి నియోజకవర్గాన్ని సీటును త్యాగం చేసినటువంటి వ్యక్తి, అక్కడ మందుల శామ్యూల్కు ఆయన టికెట్ ను త్యాగం చేసినటువంటి పరిస్థితి. సో పార్టీ నమ్ముకుని ఉన్నారు కాబట్టి ఆయనకు ఈ మధ్య కాలంలోనే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయించినటువంటి క్రమంలో సో అద్దంకి దయాకర్ని ఏమైనా మంత్రివర్గంలోకి తీసుకుంటారా, ఎస్సీ కోటాలో ఆయనకి ఏమైనా అవకాశం ఉంటుందా అన్నది ఒకటి చూడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే గనక రెడ్డి సామాజిక వర్గానికి ఇప్పుడు మళ్ళీ రెండు మంత్రి పదవులు ఇస్తే గనక ఖచ్చితంగా రెడ్డి సామాజిక వర్గానికి మంత్రి పదవి మంత్రి పదవులు కేటాయిస్తే కనుక ఖచ్చితంగా అది రాజకీయంగా ప్రతిపక్షాలకు చాలా పెద్ద విమర్శనే చెప్పాలి. సో ఇట్లాంటి నేపథ్యంలో సామాజిక సమీకరణాలు దృష్టిలో పెట్టుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇస్తే సుదర్శన్ రెడ్డికి ఇవ్వాల్సినటువంటి ఇవ్వకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది ఉంటుంది. ఒకవేళ అదే జరిగితే కనుక నిజామాబాద్ జిల్లాకు మంత్రి కూడా లేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సుదర్శన్ రెడ్డికి ఇస్తే కనుక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఒకవేళ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ప్రభుత్వ చీఫ్ విప్ ఇచ్చినా కానీ ఆయన ససేమిరా అనేటువంటి పరిస్థితి. ఎందుకంటే బీజేపీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నటువంటి క్రమంలోనే ఒకవేళ పార్టీ గెలిస్తే గనక మంత్రి పదవి కావాలి అంటూ ఆయన ముందే ప్రపోజల్ పెట్టారు. ఆయనకు ఆ హామీతోనే కాంగ్రెస్ పార్టీలోకి చేరినటువంటి పరిస్థితి. సో ఇట్లా నేపథ్యంలో ఎట్లా అకామిడేట్ చేయబోతున్నారు అనేది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా లిస్ట్ లో చాలా మంది ఉన్నారు. అటు మైనార్టీ కోట నుంచి అమీర్ అలీ ఖాన్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఉన్నారు. At same time B C quota నుంచి ఆది శ్రీనివాస్ పేరు కూడా వినిపిస్తోంది. సో ఇవన్నీ రకరకాల పేర్లు వినిపిస్తున్నటువంటి క్రమంలో ఎవరిని ఫైనల్ చేయబోతున్నారు అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సంబంధించి మా కరెస్పాండెంట్ సునీల్ అందుబాటులో ఉన్నారు. Sunil, good afternoon.
శ్రీకాంత్,
ఎస్ సునీల్, మంత్రివర్గ కూర్పు ఒక ఎత్తు అయితే గనక హోమ్ మినిస్ట్రీ అనేది ఒక ఎత్తుగా కనిపిస్తోంది. హోంమంత్రిగా ఎవరుండబోతున్నారు? హోంమంత్రిత్వ హోంమంత్రిత్వ శాఖ కోసం ఒక చర్చ కూడా బలంగా కాంగ్రెస్ పార్టీలో నడుస్తుందన్నది తెలుస్తోంది. హోంమంత్రిత్వ శాఖ నాకంటే నాకంటూ కూడా ఇప్పటికే కోరుతున్నట్టుగా తెలుస్తోంది, ప్రపోజల్ పెడుతున్నట్టుగా తెలుస్తోంది. ఆ శాఖ కోసం ఇప్పటికే అటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, ఇంక్లూడింగ్ కొంత సమాచారం భట్టి కూడా ఆ శాఖ కోసం ప్రయత్నిస్తున్నారు అన్నటువంటి సమాచారం కనిపిస్తోంది. సో ఎట్లా చూడొచ్చు సునీల్, ఈ కూర్పు ఎట్లా ఉండబోతోంది?
మంత్రివర్గ విస్తరణకు సంబంధించి దాదాపుగా తుది కసరత్తు అయితే పూర్తయింది. ఇక కొద్ది రోజుల్లోనే ఉగాది తర్వాత రెండు మూడు రోజుల్లోనే ఇటు కేబినెట్ లో ఎవరిని తీసుకోబోతున్నారు అనేది ఏఐసిసి ప్రకటించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే మంత్రులు కూడా ఒక క్లారిటీ ఇస్తున్నారు. ఏఐసిసి ఇప్పటికే దానికి సంబంధించి ఒక దాదాపుగా అందరి అభిప్రాయాలు అయితే తీసుకుంది. ఆ మేరకు ఆ సామాజిక సమీకరణలు కావచ్చు, ఇక పార్టీలో గతంలో వాళ్ళు చేసినటువంటి సేవలకు సంబంధించి అన్ని పరిగణలోకి తీసుకొని ఇక ఇటు కేబినెట్ సంబంధించి ఆ మిగతా పోర్ట్ఫోలియోలు కావచ్చు, లేకపోతే ఆ ఎవరినైతే తీసుకుంటారో వాళ్ళ పేర్లు అయితే ప్రకటించే అవకాశం ఉంది. ఏప్రిల్ మూడో తారీఖు తేదీన ఖచ్చితంగా కేబినెట్ సంబంధించి ప్రకటన కూడా వెలువడుతుంది. అంతకుముందు సీఎం ఎవరినైతే కేబినెట్ లోకి తీసుకున్నారో వాళ్ళకి ఫోన్ చేసి పిలుస్తారు అన్న ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. ఇక కేబినెట్ లోకి రావడం ఒకటైతే, ఇక హోమ్ మినిస్టర్ కు సంబంధించి ఇప్పటికే రకరకాల ఊహాగానాలు అయితే వస్తున్నాయి. తనకు హోమ్ మినిస్టర్ చేయాలని ఉంది, ఖచ్చితంగా తనకు తనకిస్తే ఖచ్చితంగా చేస్తాను అదే అని చెప్పేసి కూడా.
అవును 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 కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పినటువంటి మాట comment. Sunil, yeah I think Sunil phone line cut అయినట్టుంది. యా, సో మొత్తానికి హోంమంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి ఒక చర్చ మాత్రం బలంగా నడుస్తోంది. సో ఇప్పటికే అక్కడక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మీడియా చిట్చాట్లు కూడా మాట్లాడుతున్నారు. హోమ్ మినిస్ట్రీ శాఖ ఇస్తే తీసుకుంటాను, నాకెందుకు ఇవ్వరు, నాకేం తక్కువ అన్నటువంటి మాటలు కూడా ఆయన సూచనప్రాయంగా మీడియా చిట్చాట్లో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో ఒక ధీమా మాత్రం కనిపిస్తోంది. బట్ ఒకవేళ ఆయనకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే కనుక ఒకే ఇంట్లోంచి ఇద్దరు మంత్రులు ఉంటారు. ఒకటి అన్నదమ్ములుగా అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు, ఇటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉంటే కనుక అది కొంచెం ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మరోవర్ ఇంకో విషయం ఏంటంటే ఒకే జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు, ఏ ఖమ్మంకున్నప్పుడు నల్గొండకి ఎందుకు ఉండదు అన్నటువంటి పరిస్థితి కూడా ఆఫ్ కోర్స్ డిమాండ్ చేయొచ్చేమో. ఖమ్మంలో ఇప్పటికే అటు తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరావు ఉన్నారు, మల్లు భట్టి విక్రమార్క ఉన్నారు. సో ముగ్గురు కూడా చాలా కీలకమైనటువంటి పదవుల్లో, కీలకమైనటువంటి పోర్ట్ఫోలియోలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఇది నల్గొండలో కూడా ఇదే ఆచారం కంటిన్యూ అవుతుంది. ఒకవేళ అయితే కనుక ఖచ్చితంగా మరి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులకు, ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులకు ఎట్లాంటి సామాజిక న్యాయం చేస్తారు అన్నది మాత్రం చూడాలి. బట్ ఏదేమైనా పోర్ట్ఫోలియోకి సంబంధించి అంటే హోమ్ మినిస్ట్రీకి సంబంధించి మాత్రం ఇప్పటికే ఈ లెక్క పెరుగుతోంది. దామోదర్ రాజనరసింహ ప్రస్తుతానికి వైద్య ఆరోగ్య శాఖ చూస్తున్నటువంటి వ్యక్తి, ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. గతంలో యా గతంలో వైఎస్ఆర్ హయాంలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా కూడా చేసినటువంటి చరిత్ర దామోదర్ రాజనరసింహది. సో ఆయన కూడా ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, మరో రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఈరోజు పిసిసి చీఫ్ గా ఉన్నారు. ఇంకోటి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఆర్థిక శాఖ at the same time deputy chief minister గా ఉన్నటువంటి పరిస్థితి. సో ఎస్సీ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తిగా మా హోమ్ మినిస్ట్రీ ఇస్తే తప్పేంటి అన్నటువంటి వాదన కూడా ఒకవైపు దామోదర్ రాజనరసింహ కూడా ఈ లిస్ట్ లో ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఏదేమైనా కానీ రైట్, ఒక్కసారి నిజామాబాద్ లో కూడా కొంత ఉత్కంఠ వాతావరణం కనిపిస్తోంది. నిజామాబాద్ నుంచి మా కరెస్పాండెంట్ శ్రీకాంత్ అందుబాటులో ఉన్నారు. Srikanth, good afternoon.
Good afternoon Srikanth.
Sudarshan Reddy versus Lakshmikantharao ఈ యుద్ధం నడుస్తోందా? ఏం జరుగుతోంది? ఢిల్లీ నుంచి లాబింగ్ జరుగుతోంది అన్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే గత మూడు రోజుల నుంచి సుదర్శన్ రెడ్డికి, ఆ బోధన్ ఎమ్మెల్యేకి ఈసారి మంత్రి పదవిలో, మంత్రి వర్గంలో ఒక చోటు లభిస్తోందని అనుకున్నటువంటి క్రమంలో మళ్ళీ ఢిల్లీ నుంచి ఏవో పావులు కదుపుతున్నాయి. సో అక్కడ నుంచి జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు కూడా కొన్ని పావులు కదుపుతున్నారు, రాహుల్ గాంధీ బలం అండతోటి ఉన్నారని కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. సో ఏం జరుగుతోంది శ్రీకాంత్ నిజామాబాద్ లో?
రైట్ శ్రీకాంత్, ఈ రెండో మంత్రివర్గ విస్తరణలో భాగంగా నిజామాబాద్ నుంచి కూడా ఆశావహుల లిస్టు పెరుగుతూనే ఉంది. అయితే మొదటి నుంచి మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి పక్కా అన్న ఆ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డికి ఆ చుట్టం చుట్ట చుట్టం అని కూడా చెప్పుకుంటున్నారు. మరోవైపు వైఎస్ హయాంలో ఈయన భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా చేశారు.
అవును అవును
ఇప్పటికే నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి రికార్డు ఉంది. అలాగే నిజామాబాద్ జిల్లాకు ఆ జిల్లా కాంగ్రెస్ లో సీనియర్ నేత, పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి పరిస్థితి. సుదర్శన్ రెడ్డిని కాదని నిజామాబాద్ జిల్లాకు ఆ వేరే వ్యక్తికి ఆ మంత్రి పదవి రాదు అనే ఒక ఆ సంకేతాలు అయితే ఉన్నాయి. మొదటి నుంచి ఆ మొదట ఈ ఈ దఫా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు పద్ పద్ పదిహేను నెలలు అవుతుంది. పదిహేను నెలల క్రితమే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఆ స్పీకర్ పదవి కూడా ఇస్తామని చెప్పినప్పటికీ సుదర్శన్ రెడ్డి చాలా సున్నితంగా తిరస్కరించారు. తనకు మంత్రి పదవి చేయాల్సిన చేయాలని ఇంట్రెస్టింగ్ గా ఉందని తన మనసులో మాట చెప్పడంతో ఆ మొదటి వర్గ విస్తరణలో రాలేదు. అయితే రెండవ వర్గ విస్తరణలో మాత్రం నిజామాబాద్ జిల్లాకు మంత్రి పదవి ఖాయమన్న సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే నిజామాబాద్ జిల్లా అంటే కాంగ్రెస్ పార్టీకి ఒకప్పుడు కంచుకోటలా ఉన్నటువంటి ఆ జిల్లా. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లాలో నాలుగు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ నుంచి పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. మొత్తం ఉమ్మడి జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాలకు నాలుగు ఐదు నియోజకవర్గాల్లో ప్రస్తుతం కాంగ్రెస్ కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే ఉన్నారు. సో ఈ జిల్లాకు మంత్రి పదవి కంపల్సరిగా ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉందంటున్నారు కాంగ్రెస్ శ్రేణులు.
ఎస్ అఫ్ కోర్స్. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రకారం చూస్తే అటు రంగారెడ్డి కానీ ఆదిలాబాద్ కానీ నిజామాబాద్ జిల్లాలకు ఇప్పటివరకు మంత్రివర్గంలో చోటు లేదు.
అయితే
నిజామాబాద్ జిల్లా నుంచి మీరు అన్నట్టు ముఖ్యమంత్రికి కొంత సన్నిహితంగా ఉంటారు కాబట్టి గతంలో నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి వ్యక్తి, భారీ నీటిపారుదల శాఖ చేసినటువంటి వ్యక్తి, ఒక మంత్రిగా చేసిన అనుభవం ఉంది కాబట్టి ఆయన తీసుకుంటున్నారు అన్నది ఒక బలమైనటువంటి వాదన వినిపిస్తోంది. బట్ ఇక్కడ జుక్కల్ విషయానికి వస్తే, లక్ష్మీకాంతారావు విషయానికి వస్తే ఆయన టికెట్ విషయంలో కూడా ఏకంగా ఢిల్లీ నుంచే పావులు కదిపారు అన్నది ఆఫ్ కోర్స్ అప్పుడు చాలా సంచలనంగా మారినటువంటి విషయం, అది పెద్ద చర్చనీయాంశంగా మారింది. సో ఇప్పుడు మళ్ళీ అట్లాంటి ఏమైనా పైరవీలు జరిగేటువంటి అవకాశం ఉందా? లేదు స్టేట్ కమిటీలోనే నిర్ణయం తీసుకొని ఇక్కడనే డెసిషన్ తీసుకొని వీళ్ళు చెప్పినటువంటి పేర్లనే సిఫార్సు చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
చెప్పలేము. అంటే శ్రీకాంత్, ఇప్పుడు జుక్కల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఆ నియోజకవర్గం నుంచి దాదాపు యాభై నాలుగు నుంచి ఇప్పటి వరకు అక్కడి నుంచి ఒక ఆ ఒక్క నేతకు కూడా మంత్రి పదవి దక్కలేదు. అంటే జుక్కల్ నియోజకవర్గానికి చెందినటువంటి నేతలకు ఇప్పటి వరకు ఒక మంత్రి పదవి కూడా దక్కలేదు. ఎస్సీ సామాజిక వర్గంకి సంబంధించి ఎస్సీ కోటాలో ఆ తనకు మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా ఆ తోట లక్ష్మీనారాయణ అయితే డిమాండ్ చేస్తున్న లక్ష్మీకాంతరావు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఆయన మొన్నటి ఎన్నికల్లోనే తొలిసారిగా ఎమ్మెల్యే అయ్యారు.
ఎస్
అయితే రాహుల్ గాంధీతో చాలా సఖ్యతగా, రాహుల్ గాంధీతో సత్సంబంధాలు ఉన్నటువంటి నేపథ్యంలో మరోవైపు ప్రియాంక గాంధీ ఆ తోట లక్ష్మీకాంతరావు గారి ఆ సతీమణికి కూడా సంబంధ అంటే దగ్గర సంబంధాలు అంటే ఫ్రెండ్షిప్ ఉంది. ఈ నేపథ్యంలో తోట లక్ష్మీకాంతరావు కూడా చాలా గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు జుక్కల్ రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేపట్టినటువంటి సమయంలో అది జుక్కల్ అంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో జుక్కల్ మీదుగా జుక్కల్ నియోజకవర్గం మీదుగానే ఆ పాదయాత్ర కూడా కొనసాగింది.
పాయింట్. అవును,
ఆ పాదయాత్రను చాలా సక్సెస్ఫుల్ గా కూడా చేశారు, రాహుల్ దృష్టిలో పడ్డారు. సో ఆ నియోజకవర్గం అంటే నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో చాలా వెనుకబడినటువంటి ఆ ప్రాంతం జుక్కల్ నియోజకవర్గం. సో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తికి మంత్రి పదవి ఇస్తే ఆ ప్రాంతంతో పాటు నిజామాబాద్ ఉమ్మడి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాను కూడా అభివృద్ధి చేసే అభివృద్ధి చేస్తానంటూ తోట లక్ష్మీకాంతరావు ముందుకెళ్తున్నారు. ఎందుకంటే ఆయన ఈ పద్నాలుగు నెలల కాలంలో ఆ జుక్కల్ నియోజకవర్గానికి ఎన్నో నిధులు తీసుకొచ్చారు, అభివృద్ధులు అభివృద్ధి నిధులు తీసుకురావడంలో సక్సెస్ అయ్యారని కూడా ఆ చెప్పుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అతను చాలా గట్టిగానే రాహుల్ గాంధీతో నేరుగా ఢిల్లీ పెద్దలతోనే అతను మంత్రి పదవి కోసం పైరవీలు మొదలు పెట్టారు. ఇప్పటికీ ప్రస్తుతం ఆయన ఢిల్లీలోనే ఉన్నారు. గత రెండు మూడు రోజులుగా చాలా గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మా ఇటు సుదర్శన్ రెడ్డి చాలా బలమైన నేత, చాలా కీలకమైన వ్యక్తి నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి.
పాయింట్.
సో సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఖాయం అనే సంకేతాలు కూడా ఢిల్లీ నుంచి వినిపిస్తున్నాయని చెప్పేసి నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ ఆ సర్కిల్లో కాంగ్రెస్ సర్కిల్లో వినిపిస్తుంది.
సో ఒక ఒక శ్రీకాంత్, ఒకటి ఒకటి సుదర్శన్ రెడ్డి పేరు బలంగా వినిపిస్తోంది, రేవంత్ రెడ్డి అండదండలు సుదర్శన్ రెడ్డికి ఉన్నాయన్నది ఒక వర్షన్ వినిపిస్తే కనుక, రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర జుక్కల మీదుగానే పోయింది అండ్ రాహుల్ గాంధీ అండదండలు ఇటు లక్ష్మీకాంతరావుకు ఉన్నాయన్నది ఇంకొక వార్త. ఒకవేళ ఒకరికొచ్చి ఒకరికి రాకపోతే రాజకీయ సమీకరణాలు ఎట్లా ఉండే ఛాన్స్ ఉన్నాయి? సో ఇప్పటి వరకు సుదర్శన్ రెడ్డి పేరు బలంగా వినిపిస్తుంది, బట్ ఇప్పటికీ మీరు చెప్తున్న దాని ప్రకారం చూస్తే కనుక ఇప్పటికీ లక్ష్మీకాంతారావు ఇంకా ఢిల్లీలోనే ఉన్నారు, ఢిల్లీ నుంచే పైరవులు నడుస్తున్నాయని చెప్పారు. సో ఒకవేళ ఒకరికిచ్చి ఒకరికి ఇవ్వకపోతే ఎట్లాంటి బుజ్జగింపులు ఉంటాయి? ఏమైనా సమీకరణాలు చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి?
అంటే ఇక్కడ రెండు విషయాలు. ఒకటి నిజామాబాద్ జిల్లా అంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా చెప్పుకుంటే నిజామాబాద్ జిల్లా ఒకటి ఇవ్వచ్చు, లేదు కామారెడ్డి జిల్లాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి అనుకుంటే, ఒకవేళ ఎస్సీ కోటాలో ఇవ్వాల్సిన అవసరం ఉంది అనుకుంటే అటు తోట లక్ష్మీకాంతరావుకు మంత్రి పదవి వచ్చే అవకాశాలు ఉండొచ్చు.
ఎస్
ఎందుకంటే రాహుల్ గాంధీ అనుకుంటే అక్కడ ఎస్సీ సామాజిక వర్గానికి ఇవ్వాలి. ఈ యువ నాయకుడు, మరోవైపు తోట లక్ష్మీకాంతరావు యువ నాయకుడు, అతనికి ఇవ్వాలనుకుంటే అతనికి ఇవ్వచ్చు. కానీ నిజామాబాద్ జిల్లాకు మాత్రం ఆ పెద్దన్నలా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి, మంత్రి సీఎం టీంలో బెర్త్ ఖాయం అనేది అయితే సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఒకవేళ ఇద్దరిట్లో ఎవరికి రాకున్నా అదే ఇటు అధిష్టానం బుజ్జగించే అవకాశాలు ఉంటాయి. పార్టీకి పెద్ద ఇబ్బంది కలిగేటువంటి అవకాశాలు అయితే ఏమి ఉండవని చెప్పొచ్చు Srikanth.
Right, thank you thank you so much Srikanth. So మొత్తానికి ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఒక బీసీ నాయకుడికి ఇస్తారా, లేదంటే ఇద్దరు బీసీలకు ఇస్తారా, ఒక ఎస్సీకి ఇస్తారా, ఒక మైనార్టీకి ఇస్తారా? సో నాలుగు స్థానాల్లో ఒకరి బీసీకి ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంటే, ఒకరు ఎస్సీకి అట్ the same time ఒక మైనార్టీకి ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంటే, రెడ్డి సామాజిక వర్గానికి ఒకటి ఇచ్చేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో దాంట్లో సుదర్శన్ రెడ్డి పేరు వర్సెస్ ఇటు రాజగోపాల్ రెడ్డి పేరు వినిపిస్తోంది. సో ఒకరికి ప్రభుత్వ చీఫ్ విప్ ఇచ్చి ఒకరికి మంత్రి పదవి ఇస్తారా? ఆ ఇచ్చిన వాళ్ళే హోంమంత్రి అవుతారా? హోంమంత్రి పదవి కోసం కూడా ఇప్పటికే రేసు పెరుగుతోంది. హోంమంత్రిత్వ శాఖ నాకే కావాలంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అడుగుతున్నట్టుగా తెలుస్తోంది. అటు భట్టి విక్రమార్క కూడా ఈ పదవి కోసం అడుగుతున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఇదే శాఖ కోసం హోంమంత్రిగా నేనుంటే తప్పేంటి, హోంమంత్రిత్వ శాఖ చేస్తా అంటూ కూడా అటు బాజాప్తుగానే చెప్తున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. సో రాజగోపాల్ రెడ్డి వర్షన్ తీసుకుంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తారా? సో ఒకే ఇంట్లో అంటే ఒకే జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నప్పుడు ఒకే ఇంట్లో నుంచి ఇద్దరు మంత్రులు ఉండేటువంటి అవకాశం ఉందా? కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయాన్ని ఏకీభవిస్తుందా, ముందుకెళ్తుందా అన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో మొత్తం మీద అటు సుదర్శన్ రెడ్డి పేరు వినిపిస్తూ ఉంటే ఇటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు వినిపిస్తుంది. ఇద్దరికి ఇస్తే కనుక ఖచ్చితంగా మళ్ళీ బీసీలకు అన్యాయం చేశారు అన్నటువంటి వాదన బలంగా వినిపిస్తూ వినిపించేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఎస్సీ సామాజిక వర్గం నుంచి కూడా అటు దామోదర్ రాజనరసింహ ఈసారి అంటే హోంమంత్రిత్వ శాఖ కావాలని కోరుతున్నారు. ప్రస్తుతానికి ఓ ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. సో కొన్ని పోర్ట్ఫోలియోస్ లో కూడా మార్పులు జరిపే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. సో ఇరిగేషన్ శాఖ చూస్తున్నటువంటి ఉత్తమ్ కుమార్ ఇరిగేషన్ శాఖ చూస్తున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా తనకు ఆ శాఖ కాకుండా హోం శాఖ కూడా ఇవ్వాలంటూ కూడా ఆయన కోరుతున్నట్టుగా తెలుస్తోంది. మరి ముఖ్యంగా అధిష్టానానికి దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి. సో ఏదేమైనా కానీ ఆర్థిక శాఖ డిప్యూటీ సీఎం చేస్తున్నటువంటి వ్యక్తికి హోమ్ మినిస్టర్ ఇస్తారా, లేదంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కోరుకుంటున్నట్టు ఆయనకి ఇస్తారా, లేదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇస్తారా? ఇంకా జి వివేక్ కూడా లిస్ట్ లో ఉన్నారు. జి వివేక్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి, పెద్దపల్లి నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే. సో వివేక్ ఏమైనా ఈసారి మంత్రి పదవి వస్తుందన్నటువంటి ఆశతో ధీమాతో ఉన్నారు ఆయన. సో ఖచ్చితంగా ఆయన కూడా ఈ రేసులో ఉన్నారు. అయితే హోంమంత్రిత్వ శాఖ ఎవరి చేతికి వెళ్తుంది, ఎవరికి ఇస్తారు అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో చూడాలి ఎట్లా ఉండబోతోంది, సమీకరణాలు ఏమేమి మారబోతున్నాయి. సో ఏప్రిల్ మూడో తారీఖు రోజు ఎట్లాంటి భవితవ్యం ఉండబోతోంది, ఎవరు కొత్త మంత్రులుగా రేవంత్ రెడ్డి కొత్త టీంలో చేరబోతున్నారు, ఆ నలుగురు ఎవరు అన్నది మాత్రం చూడాలి. శివాని.